శ్రావణమాస బోనాలు ఘట్కేసర్ కాచివాన్ సింగారంలోని మణిదీప్ కాలనీలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. బోనాల పండుగ సందర్భంగా ఉదయం నుండే భక్తులు పెద్ద ఎత్తున దేవాలయాలకు విచ్చేసి బోనాలను సమర్పించి తమ మొక్కలను తీర్చుకున్నారు. మణిదీప్ కాలనీవాసులు అందరూ డప్పు వాయిద్యాల ఎంతో భక్తి శ్రద్ధల మధ్య ఒకేసారి బోనాలు తీసుకెళ్లి అమ్మవారి సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. గుడికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గుడ్ల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
దా పొట్టి, దారా.